చూసుకున్నట్లయితే విశాఖపట్నం రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఏకంగా కరెంటుకు సంబంధించిన వైర్లు అయితే తెగిపోవడం జరిగింది. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం తప్పింది. స్టేషన్కు వచ్చిన ఓ రైలు విద్యుత్ తీగలను ఈడ్చుకెళ్ళిందనమాట. ఈ ఘటన మనం చూసుకున్నట్లయితే ఈ రోజే జరిగింది. వివరాల్లోకి వెళ్తే తమిళనాడులోని తిరునెల్వేలి నుంచి పశ్చిమ బెంగాల్లోని పురులియాకు వెళుతున్న సూపర్ ఫాస్ట్ మనకి ఏదైతే ఉందో ఇది మనకి ఏకోజామున రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా రైల్వే స్టేషన్ చేరుకుంది. అక్కడ రైలు ఇంజిన్ను మార్పు అయితే చేశారు. ఈ క్రమంలో తొలగించిన ఇంజిన్ ముందుకు వెళ్తూ పైన ఉన్న విద్యుత్ తీగలను అయితే సుమారు 100 మీటర్ల వరకు ఈడ్చుకెళ్ళింది. గుర్తించిన రైల్వే సిబ్బంది వెంటనే విద్యుత్ సరఫరా నిలిపేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ఆ ఘటనలో రైలు రాకపోకలకు అంతరాయం అయితే కలిగింది. రైల్వే సిబ్బంది విద్యుత్ పునరుద్ధరణ అయితే పనులు చేపట్టారు. డిఆర్ఎం మనోజ్ సాహు ఈ పనులు పర్యవేక్షించారు. పునరుద్ధరణ అనంతరం రైలు రాకపోకలు యథావిధిగా కొనసాగాయి. అయితే ఒక్కసారిగా తేడా జరిగితే కరెంట్ మొత్తం train అంతా కూడా వ్యాపించి ట్రైన్లో ఉన్న వారందరూ కూడా చనిపోయే పరిస్థితి అనమాట. సో అటువంటి పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.